నా పేరు లక్ష్మణు, ఇరవై మూడవ వార్డు కౌన్సిలరు. ఈ సీవీకే టైలర్ గత యాభై సంవత్సరాల నుంచి మా వార్డులోనే ఉన్నది. కాబట్టి ఈరోజు హరీష్ అన్న గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నా వార్డులోకి వచ్చి ఈ ఇంత పెద్ద షాపింగ్ మాల్ని ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళు బిజినెస్ కూడా మూడు పూలు ఆరు కాయలు కావాలని చెప్పి అందరినీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పేరు వజ్రమ్మ. నా కొడుకు పేరు రమేష్. ఫస్ట్ నుంచి కష్టపడ్డాడు, దందా చేసిండు, అదో ఇదో చేసిండు. ఇప్పుడు మంచిగా సవలతు కావాలని కోరుకుంటున్నా. ఇవాళ వాళ్ళ అదృష్టం, ఆ దేవునికి మొక్కుతా పోయినా వాళ్ళు మంచిగా బతకాలని కోరుకున్నా. అంతవరకు మంచిగా అయింది, సంతోషం. మా ఆయన చంద్రమౌళి ఫస్ట్ నుంచి కష్టపడ్డాడు, బండ్లు తోడింది, అన్నీ తోడింది, కష్టపడ్డాడు. ఇంత వ్యాపారాలుగా దుకాణం పెట్టుకున్నాడు, సీవీకే టైలర్ బట్టలు షాప్ చేసుకున్నాడు, బతికినాం. ఇంతవరకు వచ్చింది మాకు మా బతుకులు బాగానే ఉంది. మా కొడుకు నా తండ్రి లెక్క నడుస్తున్నాడు, ఎంతో సంతోషం నాకు. అవి బాగానే ఉన్నాయి. అమర్ అమర యాత్రలో సేవ చేసుకుంటాడు, కొడుకు కోడలు మంచిగా చేసుకుంటారు, మంచిగా ఉన్నారు వాళ్ళు. నాకైతే నాకైతే సంతోషం. అది దేవుని లీల, ఏం చెప్తాం, అంత దేవుడిచ్చిన లీల, మనం చేసుకునేది కాదు అది. మాకు ఆయన భక్తుడు శివుడు, అందరికి ఇష్టం. ఆయనకు అయితే ప్రాణము. ఆయన పూజ చేస్తాడు, ఏమి తినడు, ఏం తాగడు, ఆయన ఆయనదే ఉంటుంది అంతే. అదృష్టం అది. ఈ అప్పుడు ఈ అప్పటి బాపతలు వేరే ఉండే, కొన్ని భోజనం లేకుండా బ్రతికినాము అప్పుడు. ఇంత ఇది ఎవరన్నా బట్ట ఇస్తే అది కుట్టుకోవడం, తెచ్చుకొని తినుడు ఉండే. ఇప్పుడు దేవుడు ఇచ్చిండు, చల్లగా బతుకుతాను, మంచిగా ఉన్నాం. మా కొడుకు కోడళ్ళు మంచిగా దొరికిర్రు, చాలు సంతోషం.